వాత్సలికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శృంగారాసనగర్భితాం శిలాం సూక్రీం కళాం బిభ్రతీం సుపర్ణాం వరధారిణీం వరసుధాం లోకాం త్వమాం శ్రీచక్ర సంచారిణీం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి సమర్పయామి.
ముక్కోటి ఏకాదశి, దీన్నే మనం వైకుంఠ ఏకాదశి, మోక్షదాయ ఏకాదశి అని పిలుస్తాం. మోక్షదాయ ఏకాదశి అంటే మోక్షాన్ని ఇచ్చే ఏకాదశి కనుక మోక్షదాయ ఏకాదశి పిలవడం జరుగుతుంటుంది. ఈ సంవత్సరం ఈ యొక్క ముక్కోటి ఏకాదశి శుక్రవారం నాడు చాలా శుభకరమైన రోజు. ఏం చేద్దాం అంటే శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. అలాగే ఏకాదశి తిథి అంటే విష్ణుమూర్తి చాలా ఇష్టమైన రోజు. మరొకటి ఏమిటంటే ఈ రోజు మరో ఈ సంవత్సరం విశిష్టత ఏకాదశి ద్వాదశి రెండు తిథులు కలిసి వచ్చాయి. అంటే ఏకాదశి ద్వాదశి కూడా విష్ణుమూర్తి చాలా ఇష్టమైన తిథులు. అంటే పరమపవిత్రం ఈ రోజున ఈ యొక్క దర్భగూడెం గ్రామంలో వేయించిన భూలక్ష్మి అమ్మవారి సన్నిధిలో సహ అష్టోత్తర కలశాలతో అనగా 108 కలశాల్లో అమ్మవారిని ఆవాహన చేసి నీటిలో ఆవాహన చేసి ఆ అభిషేకంతో అమ్మవారిని ఆ నీటితో అమ్మవారిని అభిషేకించి అలాగే పంచామృతాలతో అనగా ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, పెరుగు, ఆవు పెరుగుతో ఈ యొక్క పంచామృతాలతో అమ్మవారిని అభిషేకించి అమ్మవారిని అలంకరించి యథాచితంగా అమ్మవారిని పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమం గ్రామంతో కూడా సుభిక్షంగా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఆ అమ్మ అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమం చక్కగా జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం.